హాయ్ అండి, ఈరోజు మనం గోంగూరపచ్చడి చేసుకుందాం. ఇది చాలా రుచిగా ఉంటుందండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మనకెట్లో గోంగూర అన్ని టైంలో దొరుకుతూ ఉంటుంది కదండి, ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. ఫస్ట్ గోంగూరని కడిగేసి ఇలా ఒక బౌల్ ఉంటుందండి డ్రయ్యరు, ఈ బౌల్లో వేసేసి మూత పెట్టేసి గిరగిరా తిప్పేస్తే అడుక్కంతా వాటర్ వెళ్ళిపోయి పైన ఆకు నిలబడిపోతుంది. ఈ ఆకుని మనము ఒక బట్ట మీద ఆరేసామనుకోండి, త్వరగా ఆరిపోతుంది. మనకు ఆకుకూరలు ఏవైనా సరే ఈ బౌల్లో ఈ డ్రయర్లో వేసేసి చేసుకుంటే బాగుంటుందండి. ఇది నేను ఐకియాలో తీసుకున్నాను. మీకు ఎక్కడైనా వేరే షాప్స్లోనా మాల్స్లోనా దొరికితే తీసుకోండి. మనకు వంటింట్లో ఇది బాగా యూజ్ అవుతుంది ఎవరికైనా సరే. ఇది 300 లోపలే అయిందండి దీని ప్రైజు. మీకు ఎవరికైనా దొరికితే తీసుకోండి, ఇది మనకు చాలా యూజ్ అవుతుంది. మనకి ఎట్లా వంటింట్లో అవసరం కూడా. ఇప్పుడు చూడండి, గోంగూర అంతా డ్రై అయిపోయింది. ఇంకా నాకు పచ్చడికి రెడీ అయిపోయినట్టే. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మనం అన్ని రకాల ఆకుకూరలు అంటే మనకు కొత్తిమీర, పుదీనా ఇవన్నీ కడుగుతూ ఉంటాం, తోటకూర ఇవన్నీ ఎక్కువ క్వాంటిటీ. ఇలా ఓ బౌల్ అయితే తెచ్చుకున్నాం అనుకోండి, మనకు ఒకటి పని తగ్గిపోతుందనమాట. ఇప్పుడు ఒక కడాయి పెట్టేసి దాంట్లో ఒక స్పూను ఆయిల్ వేసానండి. దాంట్లో ఒక స్పూన్ జీలకర్రను, తర్వాత ఒక పావు స్పూను మెంతులు, తర్వాత ఒక 2 స్పూన్లు ధనియాలు వేసి వేయించుకోవాలండి. ఆయిల్ వద్దు అనుకున్న వాళ్ళు డ్రై రోస్ట్ కూడా చేసుకోవచ్చు. ఈ పచ్చడి అంత కమ్మగా ఉంటుందండి. ఒక 20 వరకు నేను ఎండుమిరపకాయలు వేసుకున్నానండి. కావాలనుకున్న వాళ్ళు ఇంకో 2 వేసుకోవచ్చు, లేదు అంటే తగ్గించుకోవచ్చు కూడా. కానీ ఈ పచ్చడి మాత్రం చాలా ఈజీ అండి, టేస్టీ కూడా ఉంటుంది. పిల్లలు మాత్రం ఇష్టపడతారండి. నేను ఎప్పుడు చేసినా ఒక 2 రోజులకు వచ్చేలాగే కొంచెమే చేసేస్తాను, హాయిగా తినేస్తారు. ఆ రోజు ఈ పచ్చడి ఉంది అని చెప్తేనే పిల్లలు అవునా ఈరోజు గోంగూర పచ్చడా అంటారు, అంటే ఇంట్రెస్ట్ చూపిస్తారనమాట. దాని రుచి అంత బ్రహ్మాండంగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. అలా అన్నీ వేయించుకున్నాక ఒక బౌల్లోకి తీసి ఆరబెట్టుకోవాలండి. మనము గోంగూరను కూడా కడిగి డ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసి గోంగూర అంతటిని ఆ కడాయిలో పెట్టేయాలండి. గోంగూర అంతటిని బాగా వేయించుకోవాలి. అది కాసేపటికే మెత్తబడిపోతుందండి. ఆకులు కదండి అవి, అంతే త్వరగా మెత్తబడిపోతాయి. మనం ఒక నిమిషం మూత పెట్టేసి అలా వదిలేసామనుకోండి, వాటి కాడలు ఏవైనా ఉంటే కూడా అవి కూడా బాగా మెత్తబడిపోతాయండి. మనకి ఇంకా పచ్చడికి సరిపోయిందండి. మీకు కావాలి అనిపిస్తే చిన్న బిట్టు చింతపండు కానీ 2 పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది.
ఎందుకంటే మనం ఇన్స్టెంట్గా అప్పటికప్పటికే 1-2 రోజులకే తినేస్తాం కాబట్టి ఈ విధంగా చేసుకుంటే బాగుంటుందండి. ఈ విధంగా చేసుకోలేని వాళ్ళు ఎవరైనా సరే ఒక్కసారి ట్రై చేయండి. ఎలా ఉందో తర్వాత మీరు కమెంట్ చేయండి. కానీ చాలా బాగుంటుందండి. చూడండి, ఇప్పుడు అదంతా వేగిపోయింది కాబట్టి తీసి కింద బండ మీద పెట్టామనుకోండి త్వరగా చల్లారుతుంది. అందుకే కింద పెట్టేస్తున్నాను. అది చల్లారే లోపల మనం ఇక్కడ మిక్సీలో ఇంతకుముందు అన్నీ వేయించుకొని పెట్టుకున్నాం కదండి, వాటన్నిటిని మిక్సీలో వేసేసి పొడి చేసుకోవాలి. యాక్చువల్గా అయితే ఇది రోటి పచ్చడి అండి, చాలా బాగుంటుంది రోటి పచ్చడి చేయడము. నాకు కొంచెం బయట పని ఉండి నేను గబగబా మిక్సీలో వేసానండి. ఇలా కూడా వేసుకోవచ్చు. రోటి పచ్చడి ఇంకొక 5 నిమిషాలు లేట్ అవుతుందండి, మెల్లగా అన్నీ దంచి ఒకదాని తర్వాత ఒకటి వేసి చేస్తాము. కానీ పొడి మాత్రం మిక్సీకే వేసుకోండి. ఇప్పుడు దాంట్లోకి ఆ పొడి అంతా తీసేసి ఆ మిక్సీలోన ఈ గోంగూర మనము ఉడికించి పెట్టాం కదండి ఆయిల్లో, ఆ గోంగూరను కూడా వేసేసి కొంచెము ఆనియన్స్ అండి వేసేసి మనం మిక్సీకి తిప్పాలి. అలా తిప్పేసిన తర్వాత అదంతా మెత్తగా పేస్ట్ అయిపోతుందండి. తర్వాత దాంట్లోకి ఈ పొడి వేసేసి దానికి సరిపోయేంత సాల్ట్ కూడా వేసి మనము ఇంకొకసారి తిప్పేసామనుకోండి gongurapachadi ఇంక అక్కడితో అయిపోతుందండి. అయితే చివరిగా మనం దీనికి పోపు పెట్టాలండి. పోపు అంటే మన ఇష్టం అండి. దాంట్లో వచ్చేసి కొంచెం మెంతులును, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు ఇవన్నీ కూడా వేసి కరివేపాకు అన్నీ వేసి వేయించుకోవాలి. కొన్ని మీ ఆప్షన్ అండి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే మెంతులు అడ్డం వస్తాయంటారు, కానీ చిన్నపిల్లలకు కూడా మనం అలవాటు చేయాలండి. అవి తిన్నప్పుడు చేదుగానే ఉంటాయని, ఆరోగ్యానికి మంచిదని ఇలా కొన్ని కొన్ని చెప్తూ ఉంటే వాళ్ళు తినేస్తూ ఉంటారు. కానీ మనం వేసేది 10 గింజలండి, వాళ్ళు అస్తమానం అలా అనేస్తారని, కానీ వేయాలండి. మంచి స్మెల్లు, టేస్టు అంతా మారిపోతుందండి. ప్లస్ ఇంకొకటి ఏమి అంటే పోపుకి కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోండి, బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. ఏం కాదు, 2 రోజులు హాయిగా తినేయచ్చు. రుచి త్వరగా మారదండి, ఇది 2 రోజులకు కూడా రుచి అస్సలు మారదండి. మరొకసారి ఒక ఆనియన్ తీసి ముక్కలు చేసి కట్ చేసుకుంటాం కదండి, అవి కూడా కొంచెం కలిపేసామనుకోండి పైన, అక్కడక్కడ అవి నోటికి తగులుతూ మనం తినేటప్పుడు ఈ పచ్చడి చాలా కమ్మగా ఉంటుందండి. ఇంకా 2 ముద్దలు ఎక్కువే తింటాం కానీ వద్దని ఎవరైతే అనుకోరు. ఒకసారి మీరు అందరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మన ఇంట్లోనే వంటింట్లోనే ఉంటాయండి. కాబట్టి ఇది ట్రెడిషనల్ అండి, చాలామంది ఇది ట్రెడిషనల్ ఫుడ్డే. దీంట్లో అవి ఇవి ఏం కలపం, మన ఇంట్లో వంటింట్లో ఉన్నవే చక్కగా వేసేసుకుంటాం, చాలా బాగుంటుంది. ఇదొక రోజు అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకరోజు తప్పకుండా చేసుకోండి దీన్ని, బాగుంటుంది.
10 డేస్కి ఒకసారి చేసుకోవచ్చు. రుచి బాగుందంటే ఇంకా కంటిన్యూస్గా ఎప్పుడు పడితే అప్పుడు దొరికినప్పుడంతా చేసుకోండి. ఒక్కసారి ట్రై చేయండి.